ప్రో కబడ్డీ సీజన్ లెవెన్కి సంబంధించి ఆక్షన్ అయితే పూర్తి చేసుకుంది. ఎనిమిది మంది ప్లేయర్లు కోట్ల రూపాయల్లో రెమ్యునరేషన్ అనేది వేలంపాట్లో కైవసం చేసుకోగా, మరికొంతమంది ప్లేయర్లు వీళ్ళు అనూహ్యంగా అసలు కొనుగోలు భారీ మొత్తంలో కొనుగోలు చేస్తారు టీమ్స్ అన్ని అనుకున్న వాళ్ళు కూడా అసలు ఏ టీం కూడా కొనుగో కొనుగోలు చేయకుండా పక్కన పెట్టేశారు. అసలు ఆ ప్లేయర్లు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ గురించి కూడా మాట్లాడుకుందాం. అదేవిధంగా తెలుగు టైటాన్స్ టీం ఈ ఈ సీజన్లో చాలా పటిష్టంగా అయితే కొనుగోలు చేస్తుంది ప్లేయర్స్ని. అదేవిధంగా కోచ్ని కూడా మార్చారు. ఆ కోచ్ని మార్చడం మరియు ప్లేయర్స్ కొనుగోలు ఎలాంటి ఫలితాలని రాబట్టొచ్చు అన్న దాని గురించి కూడా పూర్తి విశ్లేషణ చేద్దాము. మీరైతే స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి అండ్ లైక్ అంటే తప్పనిసరిగా కొట్టండి. మొదటగా ఈ వేలంలో భారీగా ధర పలికిన వ్యక్తి సచిన్ తన్వార్. సచిన్ తన్వార్ని రెండు పాయింట్ ఒకటి ఐదు కోట్లకి తమిళ తలైవాస్ కైవసం చేసుకుంది. సెకండ్ పొజిషన్లో ఉన్న వ్యక్తి మొహమ్మద్ రెజా షాద్లు రెండు పాయింట్ సున్నా ఏడు కోట్ల రూపాయలకి హర్యానా స్టీలర్స్ కైవసం చేసుకుంది. మూడో స్థానంలో గుమాన్ సింగ్ని ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల రూపాయలకి గుజరాత్ జెయింట్స్ కైవసం చేసుకున్నారు. పవన్ షరావత్ను ఒకటి పాయింట్ ఏడు రెండు కోట్ల రూపాయలకి తెలుగు టైటాన్స్ డిపెండ్ చేసుకున్నారు. గత సీజన్తో పోలిస్తే తెలుగు టైటాన్స్ ఎనభై లక్షలు తక్కువగానే పవన్ షరావత్ను ఈ సీజన్లో కైవసం చేసుకుంది. గత సీజన్లో తెలుగు టైటాన్స్ మనీ మొత్తం ఒక ప్లేయర్ మీద పెట్టడం ద్వారా సరిగా టీం ఫార్మేషన్ అనేది జరగలేదు. ఈసారి అలాంటి తప్పులు చేయకుండా మేనేజ్మెంట్ జాగ్రత్త పడిందని చెప్పాలి. ఐదో స్థానంలో భరత్ని ఒకటి పాయింట్ మూడు కోట్ల రూపాయలకి యూపీ యోధాస్ కైవసం చేసుకుంది. ఆరో స్థానంలో మైటీ మణీందర్ సింగ్ను బెంగాల్ వారియర్స్ ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్ల రూపాయలకి రిటైన్ చేసుకున్నారు. ఏడో స్థానంలో అజింక్య పవార్ను ఒకటి పాయింట్ ఒకటి సున్నా ఏడు ఐదు కోట్ల రూపాయలకి బెంగళూరు బుల్స్ కైవసం చేసుకున్నారు. ఎనిమిదో స్థానంలో సునీల్ కుమార్ను యు ముంబా ఒకటి పాయింట్ సున్నా ఒకటి ఆరు కోట్ల రూపాయలకి కైవసం చేసుకున్నారు. ఇక ఈ సీజన్లో అన్సోల్డ్ ప్లేయర్స్ గురించి మాట్లాడుకుంటే ముఖ్యంగా ముందుగా మాట్లాడుకోవాల్సింది రాహుల్ చౌదరి గురించి. అసలు ఇనీషియల్ స్టేజెస్లో ప్రో కబడ్డీకి మంచి ఊపు తెచ్చింది మాత్రం రాహుల్ చౌదరి మాత్రం అని చెప్పి మనం అయితే ఖచ్చితంగా చెప్పొచ్చు. ముఖ్యంగా తెలుగు టైటాన్స్ వైపు తను ఆడేటప్పుడు ముఖ్యంగా తన ఆట కోసమే తెలుగు ఫ్యాన్స్ అందరూ కూడా ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత దీపక్ నివాస్ కూడా మరియు సందీప్ నర్వాల్ కూడా ఈ సీజన్లో ఆక్షన్లో అయితే ఏ టీమ్స్ కొనుగోలు చేయలేదు. గత సీజన్లో కూడా వీళ్ళకి అన్ని టీమ్స్ కూడా మొండి చేయి చూపించాయి. విశాల్ భరద్వాజ్ మరియు రోహిత్ కుమార్ల పరిస్థితి కూడా అలాగే ఉంది. ముఖ్యంగా రోహిత్ గుడియా మరియు అభిషేక్ శర్మ వంటి ప్లేయర్స్ స్టార్టింగ్లో అద్భుతంగా ఆడేవారు. కొన్ని గాయాల సమస్యల వల్ల వీళ్ళైతే మెల్లగా కబడ్డీకి దూరం అవుతూ వచ్చారు. కె ప్రభంజన్ మరియు చంద్రన్ రంజిత్ల పరిస్థితి కూడా ఇలాగే కనిపిస్తుంది. రజనీష్ గురించి ప్రత్యేకంగా తెలుగు టైటాన్స్ ఫ్యాన్స్ చెప్పాల్సిన పని లేదు. అంతలా తన పేరు, తన స్టార్డమ్ అయితే అందరికీ తెలుసు. కానీ ఈ ఇయర్ తెలుగు టైటాన్స్ కూడా తనని తీసుకోకపోవడం అనేది యావత్ క్రీడాలోకానికి ఆశ్చర్యాన్ని కలిగించింది. సురేంద్ర నాడా మరియు సందీప్ ధుల్ వంటి ఆల్రౌండర్ల పరిస్థితి కూడా చాలా దయనీయంగా ఈ సీజన్లో కనిపించింది. తెలుగు టైటాన్స్ టీం గురించి మాట్లాడుకుంటే ఈ సీజన్లో విజయ్ మాలిక్ని ఇరవై లక్షల రూపాయలకే కైవసం చేసుకుంది. సుందర్ మూడవ రైడర్గా టీంకి అదనపు బలంగా మారనున్నాడు. గత సీజన్లో ఒక ప్లేయర్ మీదే మొత్తం డబ్బు ఇన్వెస్ట్ చేయకుండా నలుగురు ఐదుగురు ప్లేయర్ల మీద ఇన్వెస్ట్ చేయడం ద్వారా టీంని బలోపేతం చేశారు. అమిత్ కుమార్ మీద తొమ్మిది లక్షలు ఇన్వెస్ట్ చేశారు. కృషన్ ధుల్ వంటి డిఫెండర్ని డెబ్బై లక్షలకే కైవసం చేసుకున్నారు. అదేవిధంగా మిలాద్ జవారీని పదమూడు లక్షలకి కైవసం చేసుకున్నారు. మహమ్మద్ మలక్ వంటి ఫారెన్ ప్లేయర్స్ టీంకి అదనపు బలం కానున్నారు. టీంలో ఇప్పుడు మొత్తం పంతొమ్మిది మంది ప్లేయర్స్ ఉన్నారు. రోహిత్, సాగర్, నితిన్, చేతన్, సాహు, అంకిత్, ఓంకార్ పాటిల్, ప్రఫుల్ జవారీ, సంజీవి, అజిత్ పవార్, శంకర్ భీమరాజులు ఉండనున్నారు. ఎప్పటికప్పుడు కబడ్డీ అప్డేట్స్ మరియు క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. జై భారత్.